రేపు బుధవారం రోజున మర్చిపోకుండా ఒక గ్లాస్ వాటర్ని ఈ ప్రదేశంలో పెట్టి పడుకోండి. తెల్లవారేసరికల్లా అద్భుతం చూస్తారు. తెల్లవారేసరికల్లా మీకు ఉండేటువంటి ఆ ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. అలాగే చక్కని యోగం కూడా ప్రాప్తిస్తుంది. మనకి శాస్త్రాల్లో చెప్పబడిందండి. ఉదయం తిథి రోజున మర్చిపోకుండా గ్లాస్ వాటర్ని ఈ ప్రదేశంలో కనుక పెట్టినట్లయితే చాలా అద్భుత ఫలితాలు అనేవి మనం చూడగలుగుతామని చెప్పి చెప్పుకోదగ్గ విషయం అండి. అసలు బుధవారం ఎలాంటి నియమాలు పాటించాలి, ఎలాంటి నియమాలు పాటించుకుంటూ రాత్రి పడుకునే ముందు ఈ ప్రదేశంలో కనుక పెట్టండి, మనకు చక్కని ఫలితం అనేది లభిస్తుంది. నీళ్ళల్లో ఉప్పును వేసి ఈ ప్రదేశంలో కనుక పెడితే ఉప్పు కరిగేలోపే మన సమస్యలన్నీ పరిష్కార మార్గం లభిస్తుందండి. అలానే కాకుండా అద్భుత ఫలితాలు అనేవి వస్తాయని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ వీడియో మొత్తం క్లియర్గా వినండి, మొత్తం మీకు అర్థమవుతుందండి. ఏంటంటే మనం బుధవారం తిథి రోజున ఖచ్చితంగా కొన్ని నియమాలను పాటించాల్సి ఉంటుందండి. చక్కగా ఏంటంటే ఈ నీళ్ళ పరిహారం చేస్తే చాలా అద్భుత ఫలితం అనేది రావడం మనం కళ్ళతో చూస్తూ ఉంటాము అండి, ఆశ్చర్యపోతాము. ఏంటంటే మనం చాలా వరకు కూడా అనేక రకాలైనటువంటి సమస్యలతో బాధపడుతూ ఉంటాం. ప్రతి సమస్యకి పరిష్కారం లభించక చాలా చాలా ఇబ్బంది పడుతూ ఉంటామండి. అసలు పరిష్కారం అనేది లభించట్లేదు, ఎందుకు పరిష్కారం దొరకట్లేదు, పరిష్కారం దొరకాలంటే ఏం చేయాలని చెప్పి బాధపడుతుంటాం కదా. అలాంటప్పుడు ఏంటంటే బుధవారం రోజు నిద్రపోయే ముందు పరిహారం చేసుకోవాలండి. అలా చేస్తే తెల్లవారేసరికి మన సమస్యలన్నీ పరిష్కార మార్గం లభిస్తుందండి. మనం ఏంటంటే బుధవారం కొన్ని నియమాలను పాటిస్తూ ఈ పని కనుక చేసినట్లయితే గణపతి యొక్క అనుగ్రహం అనేది మనకి కలుగుతుందండి. మనం బుధవారం ఉదయం ఏంటంటే సూర్యోదయానికి ముందే చక్కగా నిద్రలేవాలి. ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవాలి. నార్మల్గా మనం ఎలా చేసుకుంటామో అలా చేసుకుంటే సరిపోతుందండి. తర్వాత బుధవారం చక్కగా ఏమిటంటే స్నానం ఆచరించేసి నువ్వు తర్వాత ఉతికిన బట్టల్ని ధరించాల్సి ఉంటుందండి. గణపతిని పూజించాల్సి ఉంటుంది. మన జీవితంలో ఉండే ఏ పని చేసినా సరే కలిసి రావట్లేదు, ప్రతి పనిలో అడ్డంకులు, ఆటంకాలు, తీవ్రమైన ఇబ్బందులు వస్తున్నాయి, ఎందుకు వస్తున్నాయో తెలియట్లేదని చెప్పి బాధపడుతూ ఉన్నట్లయితే ఏం చేయాలి అంటే గణపతిని దీపం పెట్టండి. దీపం పెట్టిన తర్వాత 11 గరక పూసలు విఘ్నేశ్వరునికి సమర్పించండి. ఆ మరుక్షణం మీరు చేసే ప్రతి పని కూడా సక్సెస్ అవుతుందండి. ప్రతి పనిలో కూడా విజయాన్ని మీరు సాధించగలుగుతారు. అలానే కాకుండా ప్రతి పని కూడా ముందుకు వెళ్ళి విఘ్నం లేకుండా చక్కగా ఉండడానికి మనకి అవకాశం అనేది ఉంటుందని చెప్పి పండితులు చెప్తున్నారండి. కావున ఇలా ఖచ్చితంగా ఆచరించి చూడండి. బుధవారం తిథి రోజున గుర్తు పెట్టుకోండి, నలుపు రంగు దుస్తులను అస్సలు ధరించొద్దు. అలా ధరిస్తే అపశకునంగా భావింపబడుతుంది. కాబట్టి బుధవారం బ్లాక్ డ్రెస్ యూస్ చేయొద్దు. అలానే కాకుండా బుధవారం మీరు ఏదైనా ముఖ్యమైన పని కోసం బయటకు వెళ్ళేటప్పుడు కోర్టు కేసులు కానీ, ధనాలకు సంబంధించిన సంస్థ వాటికి కానీ, రిజిస్టర్ కార్యక్రమాలకు కానీ, భూములకు కానీ, వాహనం కానీ ఏదైనా సరే అండి, మీరు చేసుకోవడానికి వెళ్తూ ఉన్నట్లయితే పసుపు కలర్ డ్రెస్సెస్ని ఎక్కువగా యూజ్ చేస్తే అండి మీరు వెళ్ళే పని పూర్తి అవుతుంది. ధనంతో ఇంటికి వస్తారు, సంతోషంగా రావడానికి మీకు అవకాశం అనేది లభిస్తుంది. బుధవారం ఈ నియమాలు పాటిస్తే చాలా మంచిది. బుధుని యొక్క అనుగ్రహం అనేది మనకి చక్కగా కలుగుతుంది. బుధుని యొక్క అనుగ్రహం మనకి బుద్ధి బలం బాగుంటుంది, సంపాదన పెరగడానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పి పండితులు చెప్తున్నారు.
అలానే కాకుండా బుధవారం బయటకు వెళ్ళేటప్పుడు గణపతి పటాన్ని తాకి ఓం గం గణపతి ఏ నమః అని చెప్పి చెప్పుకోవాలండి. మనం బయటకు వెళితే తిరుగుండదని శాస్త్రాలు చెప్తున్నాయండి. ఇక తర్వాత వచ్చేసి ఇంకొక విషయం ఏంటంటే బుధవారం తిథి రోజున ఈ పని చేసి చూడండి. మీ సమస్యకు పరిష్కారం లభించాలన్నా, మీకు ఉండే ఇబ్బందులు తొలగిపోవాలన్నా, అన్ని విధాలుగా కూడా బాగా కలిసి రావాలి అన్నా సరే ఈ పనిని చేస్తే మీకు ఖచ్చితంగా మార్పు వస్తుందండి. ఆ మార్పును చూసి మీరు ఆశ్చర్యపోతారు. ఏం చేయాలి అంటే మనం నైట్ నిద్రపోయిన తర్వాత పడుకుంటాం కదా, అన్నం తినేసిన తర్వాత ప్రతి ఒక్కరికి సమస్య ఉంది, డబ్బు సమస్య ఉంది, డబ్బు సమస్యతో చాలా బాధపడుతున్నాం, అసలు కూడా డబ్బు సమస్య తీరడం లేదు, లేదంటే చాలా వరకు కూడా తీవ్రమైన కష్టాలు వస్తున్నాయి, ఆ కష్టాలకు పరిష్కారం దొరకట్లేదు, ఎందుకు జరుగుతుందో తెలియట్లేదు అని చెప్పి బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వారు ఏం చేయాలి అంటే నైట్ పడుకోబోయే ముందు అన్నం తినేసి నిద్రపోయే ముందు గాజు గ్లాస్తో వాటర్ తీసుకోండి. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు గాజు గ్లాస్ని వాటర్ యూస్ చేయమంటారు. గాజు గ్లాస్ చేస్తే మంచి ఫలితం వస్తుందా అంటారు. ఖచ్చితంగా ఫలితం అనేది వస్తుందండి. 100% గాజు అనేది ఖచ్చితంగా చెడును అట్రాక్ట్ చేస్తుందండి. గాజుతో పరిహారం చేసినా మనం పని చేసినా మనకి బాగా కలిసి వస్తుంది. అలానే కాకుండా అద్భుత ఫలితం అనేది రావడానికి మన కళ్ళతో మనం చూస్తూ ఆశ్చర్యపోవడం అనేది జరుగుతుందని పురాణాలు చెప్తున్నాయండి. కాబట్టి ఏంటంటే గాజు గ్లాసులో వాటర్ని యూజ్ చేసి మీ సమస్య ఏదైతే ఉంటుందో ఆ సమస్య చెప్పుకోండి. ధనానికి సంబంధించిన సమస్య ఉన్నా, మీకు పర్సనల్గా ఏమైనా సమస్యలు ఉన్నా, లేకపోతే మీకు అధికంగా కష్టాలుండి కష్టాలకు పరిష్కారం లభించక ఇబ్బంది పడుతూ ఉన్నారా, ఇలా మీకు ఏ సమస్య ఉంటే ఆ సమస్య చెప్పుకోండి. ఒక స్పూన్ అంత రాక్ సాల్ట్ తీసుకోండి, కల్లుప్పు అంటూ ఉంటాం కదండి, అది తీసుకోండి. ఆ గాజు గ్లాసు వాటర్లో మీరు కనుక చక్కగా వేసి మీ ఇంట్లో హాల్లో కానీ పూజ గదిలో కానీ ఏదైనా సరే ఒక మూలన పెట్టుకోండి. ఉప్పు కరిగేలోపు మీ యొక్క సమస్యలకు పరిష్కారం అనేది లభిస్తుంది. ఎలా లభిస్తుందో కూడా మనం తెలుసుకుందాం. ఏంటంటే చిన్న సమస్య అయితే వెంటనే పరిష్కారం లభిస్తుంది. ఉప్పు కరిగేలోపే మనకి ఏదో రకమైన వార్తను మనం ఆ సమస్యకు సంబంధించి తగిన వార్తను వింటామండి. అలానే కాకుండా సమస్యకు తగ్గ ఏదో ఒక మంచి న్యూస్ అనేది మనం వింటాం. అదేంటే దానికి సంబంధించి ఒక మంచి హింట్ రావడం కానీ ఏదో ఒక వార్త వినడం కానీ జరుగుతుంది. అలానే బుధవారానికి బుధుడు అధిపతి కాబట్టి చాలా అద్భుత ఫలితం అనేది లభిస్తుంది. దానికి తోడు ఇంకొక విషయం ఏంటంటే ఉప్పు కరిగిన తర్వాత ఈ వాటర్ని ఏం చేయాలంటే బయట పడేసేసేయండి. షింక్ ఉంటే ఇంట్లో పడేసేయండి, సరిపోతుంది నీళ్ళని. ఆ తర్వాత ఈ గ్లాస్ని కడిగేసి ఇంట్లో పెట్టేసుకుంటే సరిపోతుందండి. చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. సమస్యకు ఖచ్చితంగా పరిష్కారం లభిస్తుందండి. ఒకవేళ పరిష్కారం లభించకపోతే మీరు మళ్ళీ నెక్స్ట్ బుధవారం ట్రై చేయండి. మీ స్థితిగతులు బాగాలేకపోయినా మీకు పరిష్కారం లభించదు. మీ చేసే పరిహారం కరెక్ట్గా లేకపోయింది అంటే పరిహారం అనేది లభించదండి. అంటే మీ సమస్యకు పరిష్కారం లభించదని శాస్త్రం చెప్తుందండి. కాబట్టి ఏంటంటే మీకు పరిపూర్ణ నమ్మకంతో చేయండి. సమస్య చెప్పుకోండి, గాజు గ్లాస్ వాటర్ తీసుకోండి, అందులో ఒక స్పూన్ అంత రాక్ సాల్ట్ తీసుకోండి. మీ ఇంటి యొక్క హాల్లో కానీ పూజ గదిలో కానీ పెట్టి పడుకోండి. తెల్లవారేసరికల్లా దానికి సంబంధించిన ఏదో ఒక మంచి వార్తను మీరు ఖచ్చితంగా వింటారని చెప్పి చెప్పుకోదగ్గ విషయం అండి. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఇంకొక పరిహారం, ఇది కూడా ఉప్పుకు సంబంధించి ఇది కూడా వాటర్కి సంబంధించిందేనండి. ఇది కూడా చాలా మంచి సుఫలితాన్ని తెచ్చిపెడుతుంది, మన జీవితాన్ని మారుస్తుందండి. ఇది కూడా యాజ్ టీజ్గా చేసుకున్నటువంటి పరిహారమే. బట్ ఇంకో ఏంటంటే చాలామంది కూడా మానవ జీవితంలో మనం ఉదయం నుంచి సాయంత్రం వరకు బాగా కష్టపడుతూనే ఉంటాం, ఉత్సాహంగా ఉల్లాసంగా ఉంటూ ఉంటాం. కానీ కొంతమంది సోమరిగా ఉంటారు, పని చేయటం చేత కాదు, ఏం చేస్తున్నారో కూడా వారికి తెలియక అయోమయ స్థితిలో పడిపోతుంటారు. పని మీద ఇంట్రెస్ట్ ఉంటుంది, ఎంతసేపు ఏదో తెలియని ఆలోచన. వారి ఆలోచనలు ఏంటంటే 90% పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తూ ఉంటాయండి. అసలు ఎందుకు ఇలా ఆలోచన వస్తుంది, మనం ఎందుకు ఇలా ఉంటున్నాము, ఎందుకు ఇంత డిప్రెషన్లో ఉంటున్నాము, పనులు చేసుకోకోకుండా మాకు ఎందుకు ఇలా ఉంటుంది అని కనుక మీరు బాధపడుతున్నట్లయితే, ఇబ్బంది పడుతున్నట్లయితే ఏం చేయాలంటే ఈ పరిహారం ఖచ్చితంగా చేసి చూడండి. మీకు ఒకవేళ ఏదైనా సరే కొంతమంది నమ్ముతుంటారు కదా, మాకు గాలి సోకింది, అది సోకింది, సంథింగ్ ఏదో హ్యాపెనింగ్, మనం అంటే పడని వాళ్ళు అది చేయించారు ఇది చేయించారు అని చెప్పి బాధపడుతూ ఉన్నా, భయపడుతూ ఉన్నా, ఇబ్బంది పడుతూ ఉన్నా మీరు ఈ పరిహారం చేసి చూడండి. వితిన్ సెకండ్స్లో మీకు రిజల్ట్ వస్తుంది. ఆ రిజల్ట్ చూసి మీరు ఆశ్చర్యపోతారండి. ఏం చేయాలంటే గుర్తుపెట్టుకుని ఈ పరిహారాలన్నీ కూడా శాస్త్రాల్లో చెప్పబడ్డాయి, అనుభవాలతో చెప్పబడినవి కాబట్టి వీటిని మనం ఒక విధి విధానంతో కనుక పాటించినట్లయితే పరిహారం పొందవచ్చండి. ఖచ్చితంగా ఫలితం వస్తుందంటే చేయండి, ఖచ్చితంగా ఫలితం వచ్చాక ఆ రిజల్ట్ చూసి మీకే నమ్మకం కలుగుతుంది. ఇవన్నీ సొంత పరిహారాలు, ఎందుకంటే ఋషులు, మునులు, పెద్దవాళ్ళు చేసి ఫలితాలు పొందినటువంటి పరిహారాలని మంచి ఫలితాలను ఇస్తాయండి. మంచి అద్భుతమైన పరిహారాలు జీవితాలను మారుస్తాయి. మనలో ఉండేటువంటి చెడుని, నెగిటివ్ ఎనర్జీని బయటకు పంపించడానికి ఉపయోగపడే పరిహారాలు. అలానే కాకుండా మనకు మంచి చేసి మంచి సుఫలితాలను తెచ్చేవి. వీటిని కనుక మనం చేసినట్లయితే మనకి మంచి జరుగుతుందని కానీ చెడు జరగదండి. మనం చెప్పుకున్న సిమ్టమ్స్ ఆడవాళ్ళకున్న మగవాళ్ళకున్న ఎవరికున్నా సరేనండి ఈ పనిని ఖచ్చితంగా చేయండి. ఏం చేయాలంటే గాజు గ్లాస్లో వాటర్ తీసుకోండి. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీరు పరిహారం చేస్తారు కదా, చాలామందికి కూడా పడుకోగానే నిద్ర రాదు, ఫోన్ చూస్తుంటారు. అలానే కాకుండా ఇంకొక విషయం ఏంటంటే పరిహారాలు చేసి అక్కడ పెట్టుకున్న తర్వాత బయటకు వెళ్ళి వాకింగ్ చేయడము ఇలాంటివి ఏమీ చేయొద్దు. చేస్తే మనకి పెద్ద ఫలితం అనేది రాదు. ఇప్పుడు వచ్చినా కూడా అది ఫలించదని శాస్త్రాలు చెప్తున్నాయండి. మీరు ఫోన్ చూడడం, వాకింగ్ చేయడం, తినడం అలాంటివి అన్నీ క్లోజ్ అయిపోయినాక ఇక 11 అయినా సరే 12 అయినా సరే ఏం పర్వాలేదండి, చేసేయండి. బట్ కాకుండా మీ ఇష్టాన్ని బట్టి చేయండి, కానీ 12 గంటల లోపే చేసుకోవాలి. 12 దాటితే నెక్స్ట్ డే వచ్చేస్తుంది కాబట్టి బుధవారం చేయాలి కాబట్టి 12 కంటే ముందే చేసుకోండి. 11:30 12 లోపు, 10:30 గల ఈ టైంలో చేస్తే మంచి రిజల్ట్ వస్తుందండి. అంతేకాని పరిహారం చేసి లేచి వాకింగ్ చేయడము, అటు ఇటు తిరగడం, పనులు చేసుకోవడం అనేవి ఏమీ చేయొద్దు. ఆ విధంగా చేస్తే ఫలితాలు రావు. ఇలా గాజు గ్లాస్లో వాటర్ తీసుకున్న తర్వాత ఒక స్పూన్ ఉప్పు ఉంటుంది కదా, వాటర్ని నార్మల్గా పెట్టుకుని నిండుగా తీసుకోవద్దు, సగానికంటే కొంచెం తీసుకోండి. తీసుకున్న తర్వాత ఏంటంటే అందులో ఒక స్పూన్ అంత ఉప్పు ఉంటుంది కదా, ఉప్పులో కొద్దిగా ఆవాలు చిటికెడు ఆవాలు, చిటికెడు కుంకుమ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఆ ఉప్పుని ఎడమ చేత్తో పట్టుకుని తల చుట్టూతా 3 సార్లు తిప్పుకోండి. తిప్పేసి ఆ ఉప్పుని ఏంటంటే ఆ వాటర్లో వేసేసి చేతిని కడుక్కోండి. చేతిని కడుక్కొని మీ సమస్య మీకు ఇబ్బంది ఉంటుంది కదా, ఈ దేనివల్ల అనేది మీకేదో జరిగిందన్న ఫీలింగ్ ఉంటుంది కదా, ఒక రకమైన ఇబ్బంది ఒక ఫీల్ అయినప్పుడు చెడు, ఒక రకమైన చెడు ఉన్నప్పుడు ఇలా ఉంటుంది. ఇలా జరిగినప్పుడు ఖచ్చితంగా చెడు ఉంది, మనం సోమరిగా ఎవ్వరూ ఉండలేం. ప్రతిరోజు అలానే పని చేయటం, ఇంట్రెస్ట్ రాకపోవటము, అసలు ఏం చేస్తున్నామో కూడా తెలియకోకుండా భయపడిపోతూ ఉంటాము. మనకి అన్నం తినబుద్ధి కాదు, చాలా వరకు కూడా పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తాయి. పడుకుంటే నిద్ర పట్టదు, పడుకుంటే చెడు కలలు, ఇలా కలల పరంగా కూడా ఉంటాయి. మీలో చెడును తీసేయడానికి కూడా ఉపయోగపడుతుంది. ఇబ్బంది ఉంటే తొలగిపోవడానికి ఉపయోగపడుతుంది. మీకు ఏదైనా సరే డిప్రెషన్లో ఉన్నా, బాధలో ఉన్నా సరే అండి, దాని నుంచి మీరు బయటపడడానికి ఉపయోగపడేటువంటి పరిహారం కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చేయండి. ఈ విధంగా ఉప్పును ఎడమ చేత్తో ఒక స్పూన్ తీసుకోండి. కళ్ళు ఉప్పు మాత్రమే వాడాలి. మీరు రాక్ సాల్ట్ని ఒక స్పూన్ అంత తీసుకోండి. చిటికెడు ఆవాలు, అలా చిటికెడు అంటే చిటికెడే తీసుకోవాలండి. చిటికెడు ఆవాలు, అలానే కొంచెం కుంకుమ, ఇవి పోసేసిన తర్వాత తల చుట్టూతా 3 సార్లు, వీలంటే 5 సార్లు తిప్పేసుకోండి. తిప్పేసుకున్న తర్వాత మీలో ఉండే సమస్య ఏదైతే ఇబ్బంది పెడుతుందో ఆ సమస్యని చెప్పుకోండి. చెప్పుకున్న తల చుట్టూ 3 సార్లు మీరే తిప్పుకొని నీళ్ళల్లో వేసుకోండి. మీరు ఏంటంటే మీరు పడుకునేటప్పుడు దగ్గర మాత్రమే పెట్టుకోండి. పిల్లల దగ్గర పెట్టుకోవడం, భార్య దగ్గర పెట్టుకోవడం ఆ విధంగా చేయొద్దు. మీరు ఎక్కడైతే పడుకుంటున్నారో అక్కడ మీ తలపైకి ఉండేలాగా పెట్టుకోండి. లేకపోతే మంచం మీద పడుకుంటే మంచం కింద మీరు పెట్టుకునే మీ దగ్గర పెట్టుకోండి. ఒకవేళ మంచం మీద పడుకుంటే మీకు మంచం మీద పెట్టుకునే వీలు లేకపోతే పడుకున్న దగ్గర ఏంటంటే ఎదురుగా పక్కన సైడ్కి తల పైకి పెట్టుకోండి. వీలై మ్యాక్సిమం ఈ విధంగా పెట్టుకున్నా కూడా ఫలితం వస్తుంది. కానీ మీ దగ్గర పెట్టుకుంటేనే మీకు ఫలితం వస్తుందండి. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ఇలా ఉప్పు, అలానే చిటికెడు ఆవాలు, పసుపు, కుంకుమ ఇవన్నీ కూడా తల చుట్టూ 3 లేదా 5 సార్లు తిప్పుకొని నీటిలో వేసుకుని తిప్పేటప్పుడు ఖచ్చితంగా చెప్పుకోండి. చెడులో మీలో ఏదైతే ఉంటుందో అది వెళ్ళిపోవాలి, మంచి ఫలితాలు రావాలి, జీవితం మారాలి అని చెప్పి చెప్పుకోండి. చక్కగా సంకల్పం చెప్పుకోండి. చెప్పుకున్న తర్వాత మీరు గుర్తుపెట్టుకోండి, నార్మల్గా పెట్టేసేసి పడుకోండి. పడుకున్న తర్వాత ఏంటంటే మీరు పడుకున్న తర్వాతే మన దగ్గరికి నార్మల్గా మ్యాక్సిమం ఏంటంటే చెడు కలల పరంగా చెడు రావడము, మనకి ఏదైనా ఇబ్బంది ఉంటే మన దగ్గరికి రావడము, మన పైన గిట్టని వారు మన పైన చేసే చెడు ప్రయోగం ఏవైనా ఉంటే ఆ ప్రయోగాలు అవన్నీ కాకుండా మన దగ్గర ఉంటే ఒక ప్రేరేపిస్తుంది కదా, ఆ శక్తి అంతా కూడా చెడు అనేది కూడా మొత్తం పోవడానికి అవకాశం ఉంటుందని ఆ వాటర్ అనేది తీసేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ వాటర్లో చాలా వరకు పంచభూతాల్లో ఒకటిగా చెప్పుకోబడుతున్నాయి, గంగాదేవిగా నారాయణులుగా భావింపబడుతున్నాయి కాబట్టి. అలానే కాకుండా నీటికి అద్భుతమైన శక్తి ఉంటుంది. నీళ్ళతో పరిహారం చేస్తే ఖచ్చితంగా సిద్ధిస్తుంది. అందులో ఉప్పు, ఆవాలు, కుంకుమ ఉన్నాయి, పరమ పవిత్రమైన శక్తివంతమైనవిగా బట్టి మానవ జీవితంలో ఉండే డిప్రెషన్, చెడు, అలానే నెగిటివ్ ఆలోచనలు, చెడు చెడు ఆలోచనలు అన్నిటినీ కూడా వెళ్ళగొట్టడానికి the best పరిహారం అని చెప్పవచ్చండి. ఇది చేసిన తర్వాత ఏంటంటే మీరు 200% హ్యాపీగా రిజల్ట్ని చూస్తారండి, ఆశ్చర్యపోతారు. కాబట్టి ఆచరించి ఫలితం పొందండి, అద్భుత ఫలితం అండి. చూసి ఆశ్చర్యపోతారు. ఉదయం లేచిన తర్వాత ఈ నీటిని పారపోసేసేయండి, గ్లాస్ని కడిగేసి ఇంట్లో తెచ్చేసుకోండి. ఈ విధంగా 2-3 బుధవారాలు చేయండి. నాలుగో బుధవారానికి సెట్ అయిపోతారు. మీకు ఎలాంటి చెడు ఆలోచన అనేది రాదు, మంచి రిజల్ట్ వస్తుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much.